హిందూ సాంప్రదాయంలో కృష్ణుడి ప్రత్యేకతే వేరు. తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపికా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కొలువై ఉంటాడు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో మనిషి పుట్టినరోజు అన్నంత ఘనంగా నిర్వహించుకుంటాం. హిందూ ఇతిహాసాలలో శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణ భగవానుడు. ఈ శ్రీకృష్ణాష్టమి రోజు తెలియక ఈ పువ్వుతో పూజ చేస్తే వారు అడుక్కు తినే స్థాయికి వెళ్ళిపోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి మీకు తెలియకుండా ఈ పువ్వుతో స్వామిని పూజిస్తున్నారేమో ఒక్కసారి చూసుకోండి. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన ఈ అరటిని ఎవరైతే సమర్పిస్తారో వారికి తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంలో శ్రీకృష్ణుణ్ణి మీ ఇంట్లోని చంటి పిల్లలా భావిస్తారు. జన్మాష్టమి అతని పుట్టినరోజు, అందుకని మీకు అతనికి ఇష్టమైన అన్ని విషయాలు తెలిసి ఉండాలి. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన పదార్థాలు వెన్న, మిఠాయిలు. అలాగే కృష్ణుడికి సువాసనలు వెదజల్లే మల్లె, పారిజాతం పువ్వులు అంటే ఎంతో ఇష్టం. చిన్ని కృష్ణుణ్ణి ఉయ్యాల్లో అలంకరించినప్పుడు వీటిని మర్చిపోకుండా ఈ పువ్వులను అలంకరించండి. ఇక శ్రీకృష్ణుడికి ఇష్టమైన ఆకు ఏంటి అంటే తులసి ఆకు. శ్రీకృష్ణుడు తులసితో బంధాన్ని కలిగి ఉంటాడు కాబట్టి శ్రీకృష్ణుడి పూజలో తులసి ఆకులు ఎంతో ముఖ్యమైనవి. తులసి ఆకుల దండను శ్రీకృష్ణుడికి సమర్పిస్తే ఆ స్వామి ఎంతో సంతోషిస్తాడు. ఇక శ్రీకృష్ణుడికి ఇష్టమైన విషయాల గురించి మాట్లాడుకున్నప్పుడు ఆయనకు ఇష్టమైన రంగుల గురించి తెలుసుకుందాం. ఇక శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన రంగు పసుపు. స్వామికి ఇంకా ఇష్టమైనవి పాలు, తేనె. ఇది కేవలం నైవేద్యం మాత్రమే కాదు, చాలా ఇళ్లలో చిన్ని కృష్ణుడి విగ్రహాలను పాలు, తేనెతో స్నానం చేయిస్తారు. జన్మాష్టమి రోజు పంచామృతంగా కూడా పాలు మరియు తేనెను వాడతారు. శ్రీకృష్ణుడికి పసుపు రంగు అలాగే నీలం రంగు అంటే చాలా ఇష్టం. అందుకే ఆయన్ని నీలాంబరుడు అని పిలుస్తారు. అందుకే విగ్రహాలు, చిత్రాలలో శ్రీకృష్ణుడు నీలి వస్త్రం ధరించడం మనం చూస్తూనే ఉంటాం. ఇక శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైనవి తలలో నెమలిపించం. ప్రతి చిత్రాలలో, విగ్రహాలలో శ్రీకృష్ణుడి చేతిలో అలాగే తలలో నెమలిపించం మనం చూస్తూనే ఉంటాం. ఇక శ్రీకృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుణ్ణి పూజించేటప్పుడు ఈ పువ్వులను అస్సలు వాడకూడదట.
ఇలా వాడితే అడుక్కు తినే స్థాయికి పోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఏ పువ్వులు వాడకూడదో మీరు కూడా తెలుసుకోండి. ఈరోజు శ్రీకృష్ణుణ్ణి పూజించే సమయంలో వాసన చూసిన పువ్వులను వాడకూడదు. అలాగే కడిగిన పువ్వులను పూజకు వాడకూడదు. స్నానం చేసిన తర్వాత శుచిగా కోసిన పుష్పాలను మాత్రమే శ్రీకృష్ణుడి పూజలో వాడాలి. అలాగే వాడిపోయిన దుర్గంధ భరితమైన పువ్వులతో శ్రీకృష్ణుణ్ణి పూజించడం మంచిది కాదు. ఇక బంతి పువ్వులతో శ్రీకృష్ణుని పొరపాటున కూడా పూజించకూడదు. బంతి పువ్వులను కేవలం గడపలకు అలంకారంగా మాత్రమే వాడాలి. పూజా గదికి కూడా అలంకారంగా మాత్రమే వాడాలి, అంతేకాని పూజలో వాడకూడదు. అలాగే మైల్లో ఉన్నవారు అంటుకున్న పుష్పాలతో శ్రీకృష్ణుణ్ణి పూజించకూడదు. కాబట్టి శ్రీకృష్ణుడికి పూజ చేసే విషయంలో ఇలాంటి జాగ్రత్తలు పాటించండి. ప్రజలు చేసే పాపాల భారం భూదేవికి భరించడం సాధ్యం కాలేదు. మనుషులు చేసిన పాపాల వల్ల మొక్కలు, జంతువులు, నీరు, గాలి మరియు భూమి నాశనం అవుతున్నాయి. అప్పుడు భూదేవి విష్ణువు దగ్గరకు వెళ్ళి తన్ని కాపాడమని కోరుకుంటుంది. హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ ప్రధాన సంఘటన భగవంతుడైన శ్రీకృష్ణుడి జన్మకు ప్రేరేపించింది. ఇది కృష్ణుడు జన్మించడానికి మొట్టమొదటి కారణం. మధుర పాలకుడైనటువంటి కంసుడు దుష్ట శక్తిగా మారి చేస్తున్న పాపాలు తారాస్థాయికి చేరుకున్నాయి. కంసుడి యొక్క సోదరి దేవకి వివాహం వసుదేవునితో జరుగుతుంది. వివాహం జరిగిన వెంటనే ఆ ప్రదేశంలో ఆకాశవాణి దేవకి వసుదేవులకు పుట్టిన ఎనిమిదవ సంతానం చేతిలోనే కంసుడికి మరణం సంభవిస్తుందని పలుకుతుంది. ఆ మాటలు విన్న వెంటనే కంసుడు కత్తి తీసి దేవకిని చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు వసుదేవుడు, అతని భార్య దేవకి కంసుడితో తమకు పుట్టిన పిల్లలను అప్పగిస్తామని వాగ్దానం చేస్తారు. వారిని చెరసాల్లో పెట్టి బంధిస్తాడు కంసుడు. ఈ క్రమంలోనే వారికి సంతానం కలగడం, కాపలా వ్యక్తులు ఆ విషయాన్ని కంసుడికి చేరవేయడం, కంసుడు వచ్చి ఆ బిడ్డలను చంపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎనిమిదవసారి గర్భం దాల్చిన దేవకి పండంటి మగబిడ్డకు జన్మను ఇస్తుంది. అయితే ఆ సమయంలో చెరసాల తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. కాపలా వ్యక్తులు మత్తులోకి వెళ్లిపోవడంతో ఆ బిడ్డను తీసుకుని వసుదేవుడు గోకులంలోని నందుని భార్య యశోద దగ్గరకు వెళ్లి ఆమెకు పుట్టిన సంతానం ఆడబిడ్డను తీసుకుని వచ్చి మధురలో దేవకి చెంత ఉంచుతాడు. ఈ క్రమంలోనే ఆ బిడ్డ ఏడుపుతో మెలకువలోకి వచ్చిన కాపలాదారులు దేవకికి అష్టమ సంతానంగా ఆడపిల్ల పుట్టిందని కంసుడికి తెలియచేస్తారు. అప్పుడు కంసుడు ఆ బిడ్డను చంపడానికి ప్రయత్నించగా ఆ బిడ్డ గాలిలోకి ఎగిరి ఇలా పలుకుతుంది.
కంస, నిన్ను చంపేవాడు ఎక్కడో లేడు, గోకులంలోనే పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. ఈ విధంగా కన్నయ్య ఒక రాజ కుటుంబంలో జన్మించినప్పటికీ గోకులంలో గోవుల కాపరిగా పెరిగి చివరికి కంసుణ్ణి సంహరిస్తాడు. ఈ విధంగా కంసుణ్ణి చంపడం కోసమే శ్రీకృష్ణుడి అవతారంలో విష్ణుమూర్తి జన్మించాడు. ఇది కృష్ణుడి యొక్క జననం వెనుక ఉన్న కథ. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు అంటే ఆగస్ట్ పదహారు శనివారం రోజు వచ్చింది. అష్టమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే అష్టమి తిథి ఆగస్ట్ పదిహేనవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు మొదలై ఆగస్ట్ పదహారవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. రోహిణీ నక్షత్రం ప్రారంభం ఆగస్ట్ పదహారవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు మొదలై ఆగస్ట్ పదిహేడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఇక నిశితాకాలపు పూజ అంటే అర్ధరాత్రి పూజా సమయం ఎప్పుడు అంటే ఆగస్ట్ పదహారవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. అంటే ఇది ఆగస్ట్ పదహారవ తేదీ వస్తుంది. ఇక చంద్రోదయ సమయం వచ్చేసి ఆగస్ట్ పదహారవ తేదీ పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు ఉంది. సాధారణంగా శ్రీకృష్ణుడు పుట్టిన తర్వాత కృష్ణ జన్మాష్టమి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈరోజు వాసుదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. ఇంట్లో బాలకృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయాలి. ఈరోజు తప్పకుండా ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. అది ఏంటి అంటే అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం అనే శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించండి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు పొరపాటున కూడా మాంసం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి అస్సలు తినకూడదు. కృష్ణ జన్మాష్టమి వ్రతాన్ని ఏకాదశి వ్రతం మాదిరిగానే ఆచరించాలి. జన్మాష్టమి ఉపవాసం రోజున ఆహారం తీసుకోకూడదు. జన్మాష్టమి వ్రతాన్ని సూర్యోదయం తర్వాత లేదా అష్టమి తిథి తర్వాత లేదా అష్టమి తిథి ముగిసిన తర్వాత మాత్రమే విరమించాలి. ఈ రోజున శ్రీకృష్ణుడి బాల రూపాన్ని పూజిస్తే సంపద, శ్రేయస్సు కలుగుతాయి, అదృష్టం వరిస్తుంది, జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలు దూరమవుతాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున పూజ చేసే ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా నీలం రంగు చీరను కట్టుకోవాలని పండితులు చెబుతున్నారు.
ఈ చీరను కట్టుకుని లేదా ఇలాంటి రంగులో ఉండే దుస్తులను ధరించి కృష్ణుణ్ణి పూజించడం వల్ల కృష్ణుడితో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నమవుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ తొలగి ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు తొలగి సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ప్రత్యేకంగా పూజలు చేస్తే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. కన్యలకు కోరిన వరుడు దొరుకుతాడు. ప్రత్యేకంగా ఈరోజు గుడిలో జరిగే రుక్మిణీ కళ్యాణంలో పాలు పంచుకుంటే వివాహ యోగ్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే శ్రీకృష్ణుణ్ణి స్మరిస్తూ గోవులకు ఏదైనా తినిపించాలి. ఇలా చేస్తే కృష్ణుడి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. శ్రీకృష్ణాష్టమి రోజు ఏం చెయ్యాలి అంటే, కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. గుమ్మానికి తోరణాలు, గడపకు పసుపు కుంకుమలు, పూజా గదిలో ముగ్గులు అద్ది పూజకు సిద్ధం కావాలి. బాలకృష్ణుణ్ణి ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుంచి లోపలి వరకు కృష్ణుడి పాదాలను ముగ్గుతో వేయాలి. ఇతర పూజలకు భిన్నంగా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆరంభించడం ఆనవాయితీ. వీలైతే ఆ సమయానికే పూజ సాగేలా చూసుకోవాలి. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకని పూజలో ఆచమనం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుంటే మంచిదని చెబుతారు. ఆయన ప్రతిమను కూడా తులసి మాలతో అలంకరించమని సూచిస్తారు. కృష్ణుడికి పొన్న చెట్టుతోనూ అనుబంధం ఉంది. వీలైతే ఆ పొన్న పూలతో ఆయన్ని పూజిస్తే మంచిది. ఆయనకు ఇష్టమైన తెలుపు లేదా పసుపు రంగు పూలతో పూజించినా శుభమే. కృష్ణాష్టకం, కృష్ణ అష్టోత్తరం వంటి స్తోత్రాలను చదువుతూ పరిమళభరితమైన పుష్పాలతో ఆయన్ని అర్చించాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం, జాగరణ చేసే ఆచారం కూడా ఉంది. కాబట్టి కృష్ణుడికి కూడా సాత్వికమైన ఆహారాన్ని నివేదించాలి. వడపప్పు, పానకం, పళ్ళు వంటి నివేదనలు సాధారణం. వీటితో పాటు ఆయనకు ఇష్టమైన పాలు, వెన్న, మీగడను కూడా ప్రసాదంగా సమర్పించవచ్చు. మరికొందరు బాలింతలకు పెట్టే మినప్పిండి, పంచదార కలిపి నైవేద్యంగా పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలై ఉండవచ్చు. చలికాలానికి శరీరాన్ని సిద్ధం చేయడం కూడా ఈ ప్రసాదం వెనుక పరమార్థంగా కనిపిస్తుంది. కృష్ణాష్టమి రోజు పూజతో పాటుగా ఆయన స్మరణ కూడా ముఖ్యమే. ఆ గోపాలుడి వైభవాన్ని తెలియజేసే భాగవతం, భగవద్గీతలను ఈరోజు ఎంతో కొంత పఠించాలి. అలా కృష్ణుణ్ణి తలుస్తూ, కొలుస్తూ, భజిస్తూ కృష్ణాష్టమి రాత్రిని గడపాలి.
కృష్ణుడు అర్ధరాత్రి వేళ జన్మించాడు కాబట్టి కొందరు రాత్రివేళే కృష్ణ పూజ చేస్తారు. అలా కృష్ణుణ్ణి పూజించాలి అనుకునే ప్రదేశంలో బియ్యం పోసి దానిమీద ఒక కుండని పెడతారు. ఆ కుండ మీద కృష్ణుడి ప్రతిమను ఉంచి పూజను నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళ శంఖంలో నీటిని తీసుకుని చంద్రుడికి, కృష్ణుడికి అర్ఘ్యాన్ని ఇస్తారు. మర్నాడు ఉదయాన్నే దగ్గరలోని వైష్ణవ ఆలయాన్ని దర్శించి ఉపవాసాన్ని విరమిస్తారు. ఇక కృష్ణాష్టమి రోజు రాత్రి జరిగే ఉట్టి కార్యక్రమం గురించి అందరికీ తెలిసిందే. బాలకృష్ణుడి చిలిపి చేష్టలను తలుచుకుంటూ పాలు, పెరుగు, వెన్న, అటుకులు, పళ్ళు లాంటి పదార్థాలు ఉంచిన ఉట్టిని కొడతారు. మరికొందరు హోలీ తరహాలో గులాల్ చల్లుకుంటూ తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తారు. ఇంకొందరు చిన్న బాలకృష్ణుడి ప్రతిమను మనసారా అలంకరించి ఊయల్లో ఉంచి రాత్రంతా ఆయన కోసం కీర్తనలు, భజనలు పాడుతూ ఉంటారు. కాబట్టి ఏ రోజు చేసుకున్నా ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా మీకు కలుగుతాయి. శ్రీకృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా ఆలయాల్లో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరతాయి. ఈ రోజున కృష్ణుణ్ణి పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కాంద పురాణం తెలియచేస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి పూజ చేసి కృష్ణుడి ఆలయాలు దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.